INB news కి స్వాగతం. ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించేందుకు కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తూ లంబాడా ఆదివాసీల మధ్య చిచ్చు పెడుతోందని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఆరోపించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సత్యవతి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. సోయం బాబురావు, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావులు లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించే కుట్రలకు పాల్పడుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని, ధర్మాసనం పూర్తి వివరాలతో రిజైండర్ దాఖలు చేయాలంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసిందన్నారు. ఈ మీడియా సమావేశంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ బిందు, పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ వెంకట్రావు గారు గతంలో బీజేపీలో నుంచి ఎంపీగా గెలిచి ఇవాళ అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన సోయం బాపురావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఉండే గిరిజనులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టుకు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు దాన్ని అంటే సుప్రీంకోర్టుకు ఒక డైరీ ఉంటుందన్నమాట. అందులో దాన్ని నమోదు చేసుకొని కేంద్రం రాష్ట్ర రెండు ప్రభుత్వాలకు ఒక లేఖ రాశారు. తెలంగాణలోని ఆదివాసీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇద్దరు సుప్రీంకోర్టుకు వచ్చి మీ రాష్ట్రంలో ఉండే గిరిజనులను అంటే లంబాడా లేదా లంబాడి లేదా బంజారా లేదా సుగాలి మరి ఇలాంటి వాళ్లను మీరు తొలగించమని, ఎస్టీ జాబితా నుంచి తొలగించమని మా సుప్రీంకోర్టుకు వచ్చారు. దానిపై మీ వివరణ ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కోరి ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు లోపు వివరణ ఇవ్వాలని చెప్పి వాళ్ళు గడువు విధించడం జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కేసు వచ్చిన తర్వాత రాష్ట్రంలో గిరిజన ప్రముఖులందరం కూడా మేము అనేక పర్యాయాలు హైదరాబాద్లో సమావేశమైనాం. రోజులుగా కొంతమంది ఆదివాసీలు కొంతమంది ప్రయోజనాల కోసం లంబాడి గిరిజనులను అందులో నుంచి తొలగేయమని 2018 నుంచి 2022 వరకు కొట్లాడినరు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో కొత్త డ్రామా మొదలుపెట్టిరు. కాబట్టి దీనికి ఉండే అవకాశ పూర్వపరాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పడం ద్వారా మరి మన ప్రయోజనాలు కాపాడగలుగుతారు, దీని మీద మనం ఒక వివరణ ఇవ్వాలి. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అన్ని ప్రతిపక్షాల నాయకులను కలవాలని మేము అనుకున్నాం.